అయ్యా.
నువ్వు గేట్ తాళమేనా?
నువ్వే కదే తీయమన్నావు స్వామి.
తీయమన్నా అట్టా పూర్తిగా
జరుపుకోట్లయితే కొద్దిగా
వేసే గేట్ ఆడబెట్టేసి గేట్ తోసుకుంటాం మేము అంతే.
తోసుకో. ఉండు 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 ఉండు.
ఇంకొంచెం జరుగునా? ఏం పేరు అన్న పేరు?
అయిందన్నా.
నా సుధీరనా స్మైల్ అన్నా తీసుకుంటావా కుమార్? తీసుకో.
ఎక్కువ
ఫస్ట్ మమ్మల్ని అడుగుతారు, మిమ్మల్ని కాదు.
వచ్చారా?
సార్ మీరు ఇటు వచ్చేయండి సార్.
ఎందుకురా తీస్తున్నావా? ఏ ఆపే మర్యాదగా. ఆ పక్క, ఆ పక్క, రైట్ సైడ్, రైట్ సైడ్.
గిరిగారు గేట్.
Naresh
లోకే వెనక తీయ కెమెరా. ఫోన్ మీకే సార్.
సైడ్ వచ్చారు. ఓకే, నేను పంపిస్తానా? ఉంది ఉంది, నేను పంపిస్తానా నీకన్నా?
నిలబడు.
ఏందిరా అలా వస్తుంది నువ్వు?
ఏం దోసేస్తున్నాడు చూడు, ఎట్ట దోస్తున్నాడు. ఇట్రా ఇట్లా చూపించుకోండి.
ప్రతి సంవత్సరం నాన్నగారు నన్ను ఎప్పుడు ఇక్కడ తీసుకొస్తుంటారు. సంవత్సరానికి ఆల్మోస్ట్ 2 సార్లు వస్తూ ఉంటాం వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ కోసం. ఇయర్ 2024 అందరికీ చాలా హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఫ్యామిలీ అందరం కలిసి వచ్చాం, పిల్లలు, వైఫ్, ఇంకా నాన్నగారు అందరితో కలిసి. This very important for me ఈ సంవత్సరం 2024 నా కెరియర్ వైజ్ కూడా. అండ్ హోప్ఫుల్లీ సినిమా ఇండస్ట్రీ కూడా బాగుండాలి, starting with Guntur Kaaram and other films releasing this year. So అందరికీ మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
New project next హరోం హరాను, మనాన్ సూపర్ రెండు సినిమాలు జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ కంప్లీషన్ స్టేజ్ వచ్చింది. కపుల్ ఆఫ్ మంత్స్లో అనౌన్స్ అవుతాయి డేట్స్ కూడా, ఎప్పుడు రిలీజ్ చేస్తున్నాం అని. Okay, thank you, thank you.
బాబును కూడా ఏమన్నా?
అదే చరు ఎక్కడ అడిగినా సరే చరిత్ర ఎప్పుడు లాంచ్ చేస్తున్నాను అడుగుతున్నారు. ఇంకా టైం ఉంది, ఇంకా 2 to 3 years at least minimum. ఇప్పుడు ట్రైనింగ్ అవుతున్నాడు. అండ్ దాని తర్వాత దర్శన్ అని ఆ చిన్నవాడు కూడా ఉన్నాడు, krishna గారి ఫేవరెట్. సో హోప్ఫుల్లీ సి ఇంకా ఫ్యూచర్లో అయితే ఫ్యూచర్ జనరేషన్ సెక్యూర్గా ఉంది ప్రస్తుతానికి అయితే మా ఫ్యామిలీ నుంచి. Thank you, thank you very much.